అందరికీ నమస్తే అండి. భైరవం సినిమా ఈరోజు రిలీజ్ అయింది. సో భారీ అంచనాల మధ్య వచ్చింది. ముగ్గురు హీరోలు ప్లస్ భారీ ఎమోషనల్ డ్రామా, ఒక తమిళ్ సినిమా గరుడన్కి రీమేక్. సో ఈ సినిమా ఎలా ఉంది ఏంటనేది చాలామంది అడుగుతున్నారు. నేను కూడా పొద్దున్న అంటే 11 గంటల షోకి వెళ్ళాను అనమాట. ఇప్పుడే బయటకు వచ్చాను. వచ్చి ఇంకా స్టూడియోకి వెళ్ళే టైం కూడా మళ్ళీ లేట్ అవుద్ది, బయట జర్నీలో ఉన్నానులే లేట్ అవుద్ది కదా అని కారులో ఉంటూనే చేసేస్తున్నా. పక్కన ఆపాను, సీట్ బెల్ట్ పెట్టుకున్నాను, ఏమీ అభ్యంతరం లేదు, సేఫ్గానే ఉన్నాను. ఇక ఈ సినిమా వచ్చేసరికి సూటిగా భైరవం సినిమా ఒరిజినల్ వెర్షను 2023లో తమిళంలో రిలీజ్ అయిన గరుడన్ సినిమాకి ఈ భైరవం అనేది రీమేక్. గరుడన్ సినిమాలో సూరి యాక్చువల్లీ తమిళంలో మంచి ఫేమస్ కామెడీ రోల్స్ చేస్తుంటాడు ఆయన సూరి, కానీ మంచి యాక్టర్. విడుదల పార్ట్ 1 పార్ట్ 2లో అతనే ఉంటాడు, సూరి తెలిసే ఉంటుంది. అలాగే ఎం శశికుమార్ అండ్ ఉన్ని ముకుందన్ వీళ్ళిద్దరూ కీలక పాత్ర, వీళ్ళు ముగ్గురు కీలక పాత్రల్లో తమిళంలో చేశారు. సో దాని రీమేక్ వెర్షన్ తెలుగులోకి వచ్చేసరికి అక్కడ సూరి పాత్ర ఇక్కడ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ పోషించారు. అక్కడ ఉన్ని ముకుందన్ పాత్ర అంటే కాస్త నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్ర ఇక్కడ తెలుగులో Manchu Manoj పోషించారు. అక్కడ మెయిన్ ఒక రకంగా సినిమాకి కీ రోల్ అనుకోవచ్చు. ఆ పాత్ర తమిళంలో శశికుమార్ పోషిస్తే ఇక్కడ నారా రోహిత్ పోషించారు. సో ఓవరాల్గా నారా రోహిత్ చుట్టూ అంటే నారా రోహిత్ మరణంతోనే ఈ సినిమా మలుపు తిరుగుద్ది. కొంచెం యాక్షన్ సీక్వెన్స్ మొదలవుతాయి, కొంచెం ఉద్విగ్న క్షణాలు, ఎమోషనల్ డ్రామా మొదలవుద్ది అనమాట. సో ఓవరాల్గా సినిమా స్టోరీ మొత్తం నేను చెప్పక్కర్లేదు, చాలా సింపుల్ అండి. ఒక ఆలయం, ఆ ఆలయానికి సంబంధించిన భూమి చుట్టూ ఉన్న వివాదం. ఆ ఆలయానికి ధర్మకర్తలుగా, ట్రస్టీలుగా ఎప్పటి నుంచో సుదీర్ఘకాలంగా ఒక వంశస్థులు ఉంటారు. అనూహ్యంగా ఆ ధర్మకర్త మరణించడంతో, అంటే ఆలయ ట్రస్ట్ బోర్డు వాళ్ళు మరణించడంతో కొత్త వాళ్ళని ఎంపిక చేయడానికి కొన్ని ఇబ్బందులు వస్తాయి. అలా వచ్చే క్రమంలో ఈ హీరో పాత్ర అంటే Manchu Manoj అండ్ నారా రోహిత్ ఇద్దరూ కలిపి వాళ్ళకి అత్యంత సన్నిహితుడు, వాళ్ళ స్నేహితుడైన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ని ట్రస్టీగా నియమిస్తారనమాట. ట్రస్టీగా ఎన్నికల్లో పోటీ చేసి గెలిపిస్తారు. సో వీళ్ళు ముగ్గురు మొదటి నుంచి కలిపే పెరుగుతారు, స్నేహితుల్లా ఉంటారు, అన్నదమ్ముల్లాను ఉంటారు. అతను ధర్మకర్త అయిన తరువాత ఈ ఆలయ దీనిలోకి అంటే ప్రవేశించిన, అంటే నేను స్టోరీ చెప్పకూడదు, సో పై పైన అలా టచ్ చేసి వెళ్ళిపోతా. అతనికి ఆ పదవి వచ్చిన తర్వాత అసలైన వివాదం మొదలవుద్ది. ఒక మంత్రి ఉంటాడు. ఆ మంత్రికి ఈ దేవాలయానికి ఉన్న భూములు కావాల్సి వస్తాయి. దానికి అతను పవర్స్ అన్నీ యూజ్ చేస్తాడు. వీళ్ళ ముగ్గురు మధ్య ఒక చిన్నపాటి గ్యాప్స్ క్రియేట్ చేస్తాడు. సో దాన్ని వీళ్ళు ఎలా ఫేస్ చేశారు, ఎందుకు వీళ్ళ ముగ్గురు మధ్య శత్రుత్వం వచ్చింది, ఒకరినొకరు చంపుకునేంత వరకు ఎందుకు వెళ్ళారు, ఎవరు విలను, ఎవరు హీరో, ఎవరి పాత్ర ఏంటి అనేది మనం తెర మీద చూస్తే బాగుంటుంది. ఖచ్చితంగా నేనైతే చెప్తున్నానండి, యాక్షన్ సినిమాలు, ఎమోషనల్ సినిమాలు ఇష్టపడే వాళ్ళు చూడండి.
ఖచ్చితంగా సినిమా చూడండి, చాలా బాగుంటుంది. మంచి ఎమోషనల్ డ్రామా అనుకోవచ్చు. అందులోకి ముగ్గురు యాక్టర్లు కూడా స్క్రీన్ ప్రెజెన్స్ ఇరగదీశారు. తమిళంలో నేను సూర్య నటన చూశా, అరే న్యాచురల్గా చాలా బాగా చేశాడు అనిపించింది. తెలుగులో బెల్లంకొండ సాయి శ్రీనివాసు ఇంకా బాగా చేశాడు. తమిళంలో అంటే ఒరిజినల్ వెర్షన్లో పూనకం వచ్చేది జస్ట్ పై పైన అలా చూపిస్తారు, దాన్ని ప్రేక్షకుడికి అంతగా కనెక్ట్ అయ్యేలా చూపించరు. కానీ తెలుగులో ఆ పూనకం అనేది కాంతారాలో చూడండి, ఆ హీరో మీద దేవుడు పూనితే ఎలా ఉంటుందో ఇందులో అలా చూపించారనమాట. అది ఒక రకంగా గూజ్ బంప్స్ వస్తాయి. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కూడా బాగా యాక్ట్ చేశాడు. ఆ సీన్స్లో ఒదిగిపోయాడు. ఒక రకంగా పరకాయ ప్రవేశం చేశాడు అనుకోవచ్చు. పూర్తి మెచ్యూరిటీ కనిపించింది. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ మంచి యాక్టరే, డ్యాన్సులు ఫైట్లు అన్నీ బాగుంటాయి. కానీ ఈ సినిమాలో అతనిలో కంప్లీట్ మెచ్యూరిటీ కనిపించింది. అట్ the same time కాస్త నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో Manchu Manoj కూడా ఒదిగిపోయాడు. దాదాపుగా 9 సంవత్సరాల తర్వాత మనోజ్ తెర మీద కనిపిస్తుండటంతో అతని ప్రవేశంతోనే, అతని ఎంట్రన్స్ డైలాగు, ఎంట్రన్స్ ఫైట్తోనే నాకు థియేటర్లో వేళ్ళు వినిపించాయి. అరే నాకు భలే అనిపించింది, ఏంటి మనోజ్కి ఇంత ఫ్యాన్ బేస్, ఒక రకంగా మనోజ్ కోసమే ఈ సినిమాకి వెళ్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారేమో అనిపించింది. సో అతని ఎంట్రన్స్ కావచ్చు, అతని సీక్వెన్స్ కావచ్చు, ఓవరాల్గా క్లైమాక్స్ అతని ఫైట్ వరకు కూడా అతని స్క్రీన్ ప్రెజెన్స్ అద్భుతంగా ఉంది. ప్లస్ అతని క్యారెక్టర్ డిజైన్ చాలా బ్రహ్మాండంగా ఉంది. సో ఒరిజినల్ వెర్షన్ కంటే మనోజ్ ఇంకా పాత్రకు న్యాయం చేశాడేమో అనిపించింది. అంటే అక్కడ ఉన్ని ముకుందన్ కంటే, ఉన్ని ముకుందన్ కూడా మంచి యాక్టర్, అతని కంటే మనోజ్ ఇంకా న్యాయం చేశాడేమో అనిపించింది. At the same time Nara Rohit పాత్ర కూడా. సో అంటే ఇది ఒరిజినల్ వెర్షన్ చూసేసిన వాళ్ళకి ఇందులో చూస్తే ఏముంది అదేలే అనిపిస్తుంది. కానీ నాకు తెలిసి తెలుగులో చాలామంది తమిళ సినిమాలు చూడరు. మరీ నాలాంటి సినిమా పిచ్చోళ్ళు అయితే, నేనైతే సినిమా పిచ్చోడిని, నేను ఏ భాషలో అయినా సినిమా బాగుంది అనిపిస్తే చూసేస్తా, కింద ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ పెట్టుకొని చూసేస్తా. ఎందుకంటే సీన్ని బట్టి అర్థమైపోద్ది. డైలాగులు మనకు పూర్తిగా అర్థం కాకపోయినా అక్కడ వచ్చే సీన్ని బట్టి స్టోరీ అర్థమైపోద్ది, డైలాగ్ కూడా కింద సబ్ టైటిల్స్ని బట్టి అర్థమైపోద్ది. సో అందుకే నేను ఈ భైరవం ఒరిజినల్ గరుడన్ 2024లోనే చూసా. ఇది 2023లో తమిళంలో రిలీజ్ అయింది. నేను 2024 జనవరి ఆ టైంలోనే చూసా. సో ఇప్పుడు దీన్ని తెలుగులో రీమేక్ చేస్తే బాగుంటుందని అప్పుడే అనుకున్నాను, చేశారు. సో నిర్మాణ విలువలు బాగున్నాయి, సినిమాటోగ్రఫీ బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా ఇరగదీశారు. అన్నిటికీ మించి డైరెక్టర్ విజయ్ కనకమేడలను మెచ్చుకోవాలండి. తమిళ్ నేటివిటీకి తగ్గట్టు అక్కడ సీన్స్ రాసుకున్నారు. యాజ్ it is ఆ సీన్స్ని తీసుకొచ్చి ఇక్కడ దించితే తెలుగు ప్రేక్షకులకు నచ్చదు. ఖచ్చితంగా కొన్ని గూజ్ బంప్స్ వచ్చే సీన్లు ఉండాలి, కొన్ని ఎలివేషన్లు ఉండాలి, కొన్ని భారీ డైలాగులు ఉండాలి. అవన్నీ లేకపోతే ఇక్కడ ఆడియన్ కనెక్ట్ అవ్వడు. అది విజయ్ కనకమేడలకు బాగా తెలుసు. అతను ఇంతకుముందు తీసిన సినిమాలు కూడా గూజ్ బంప్స్ వచ్చే సీన్లు ఎక్కువ ఉంటాయి. హీరో నుంచి మ్యాక్సిమం రాబెట్టుకుంటాడు ఆయన. ఆయన స్పెషల్ అదే. ఎక్స్పీరియన్స్ తక్కువ ఉన్నప్పటికీ తన హీరో మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టేలా చూడగలడు. అలా పెట్టేది చాలా తక్కువ మంది దర్శకులు. నాకు తెలిసి త్రివిక్రమ్ శ్రీనివాస్, సుకుమార్ డైరెక్టర్గా ఉంటే ఆ హీరోల దగ్గర నుంచి మ్యాక్సిమం రాబట్టేస్తాడు, మ్యాక్సిమం పెర్ఫార్మెన్స్ రాబట్టేస్తాడు.
నాకు విజయ్ కనకమేడలలో అదే కనిపించింది ఈ సినిమా చూశాక. ప్లస్ అతను ప్రీవియస్ సినిమాలు ఉగ్రం, నాంది అవి చూసినా అదే అనిపించింది. హీరోల నుంచి పెర్ఫార్మెన్స్ రాబట్టుకోవడంలో ఇతను కీలకం. అలాగే హీరోయిన్స్ కూడా బాగా యాక్ట్ చేశారు. సో ఓవరాల్గా భైరవం సినిమా అయితే వీలైతే వెళ్ళండి, చూడండి. మంచి సినిమా. ఎమోషనల్ డ్రామాలు, యాక్షన్ సినిమాలు, ప్లస్ ఇలా డెవోషనల్ టెంపుల్స్కి సంబంధించి రాజకీయాలు, ఈ వ్యవహారాలు నచ్చే వాళ్ళకి బాగా నచ్చుద్ది అనమాట. Thank you.